Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. చెన్నైలో వైభవంగా మొదటి ఐజీబీ, రికార్డు స్థాయిలో ఐదు వందల యాభై మంది హాజరు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇన్స్పైరింగ్ ప్రసంగం. ట్వెల్వ్ ఏ గుర్తింపుతో ఎన్నో వెసులుబాట్లు వర్తింపు. చెన్నై తొలి ఐజీబీలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran కీలక ఉపన్యాసం.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్లో ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
V C I news. చెన్నైలో వైభవంగా మొదటి ఐజీబీ, రికార్డు స్థాయిలో ఐదు వందల యాభై మంది హాజరు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇన్స్పైరింగ్ ప్రసంగం. చెన్నైలో మే ఒకటవ తేదీన Vasavi Club International మొదటి ఇంటర్నేషనల్ గవర్నింగ్ బోర్డు ఐజీబీ సమావేశం బ్రహ్మాండంగా జరిగింది. వేసవి తీవ్రతను సైతం లెక్క చేయకుండా ఆరు రాష్ట్రాల ముప్పై ఒకటి వాసవి జిల్లాల నుంచి ఐదు వందల యాభై మంది ఐజీబీ ప్రతినిధులు హాజరయ్యారు. VCI ఐజీబీల చరిత్రలో ఇది ఒక రికార్డు. సాధారణంగా నాలుగు వందల మందికి మించని ఐజీబీ అటెండెన్స్ ఈసారి ఐదు వందల యాభైకి చేరడం సంస్థపై సభ్యులకు గల విశ్వాసానికి నిదర్శనమని అంతర్జాతీయ అధ్యక్షులు వాసవియన్ ఆర్ రవిచంద్రన్ సగర్వంగా ప్రకటించారు. ఉదయం ఐదు గంటల నుంచే ఫ్రెష్ అప్ కి కోయంబేడులోని సింప్సన్ హోటల్కు చేరుకున్న వాసవియన్లు అక్కడే అల్పాహారం ముగించి సమావేశం జరిగే చిన్మయ హెరిటేజ్ సెంటర్కు చేరుకున్నారు. ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న ఈ సమావేశ హాలుకు చేరుకునేందుకు హోస్ట్ కమిటీ రవాణా సౌకర్యం ఏర్పాటు చేసింది. అక్కడికి చేరుకున్న వాసవియన్లు బయట కనిపించిన బ్యానర్ల హడావుడి చూసి తన్మయత్వం చెందారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ నాలుగు నెలల్లో సాధించిన విజయాలను పేర్కొంటున్న బ్యానర్లు, అంతర్జాతీయ అగ్రనేతలకు స్వాగతం పలికే బ్యానర్లు, ఐజీబీ ప్రతినిధులను ఆహ్వానించే బ్యానర్లు కనువిందు చేశారు. ఐజీబీ ప్రతినిధులను తమిళనాడులోని మూడు జిల్లాలు V five zero one A, V five zero two A, V five zero three ఏలతో ఏర్పాటు చేసిన హోస్ట్ కమిటీ సాదరంగా ఆహ్వానించి హారతి ఇచ్చి ప్రతి ఒక్కరికి మెడలో దండ వేసి లోపలికి తోడుకొని వెళ్లారు. లోపల అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్తో పాటు ఇంటర్నేషనల్ హెడ్ బోర్డ్ అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులను చూసిన ఐజీబీ సభ్యులు ఆనంద పారవశ్యులయ్యారు.
గంటన్నర సేపు రవిచంద్రన్ ఉత్తేజపూరిత ప్రసంగాన్ని విన్న ఐజీబీ ప్రతినిధులకు తమిళ, ఆంధ్ర సంప్రదాయాలను మేళవించిన పసందైన భోజనం వడ్డించారు. తమిళనాడులో ప్రత్యేక వంటకం కాయిన్ పరోటాను ప్రతినిధులు ఆస్వాదించారు. అడుగడుగున తమిళనాడు ఆతిథ్యాన్ని స్వీకరించి ఐజీబీ ప్రతినిధులు సాయంత్రం సమావేశం ముగిసిన తర్వాత మధురానుభూతులతో తిరుగు ప్రయాణం అయ్యారు. వెళ్ళే గుర్తింపుతో ఎన్నో వెసులుబాట్లు వర్తింపు. చెన్నై తొలి ఐజీబీలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran కీలక ఉపన్యాసం. శ్రేయోభిలాషి పథకం కింద ఉన్న కోటి రూపాయలను పేద ARYA VYSYA విద్యార్థులకు రుణాలుగా ఇచ్చేందుకు వినియోగిస్తామని, దీనికి విద్యానిధి అన్న పేరు పెడుతున్నామని అంతర్జాతీయ అధ్యక్షులు Vasavian diamond star K C G F R Ravichandran ప్రకటించారు. ఆయన అధ్యక్షతన మే ఒకటవ తేదీన చెన్నై చిన్మయ హెరిటేజ్ సెంటర్లో జరిగిన మొదటి ఇంటర్నేషనల్ గవర్నింగ్ బోర్డు ఐజీబీలో కీలక ఉపన్యాసం చేశారు. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ ప్రతిపాదన ఐజీబీ సభ్యులు హర్షధ్వానాలతో ఆమోదం తెలిపారు. గత నాలుగు నెలల నుంచి వివిధ అంశాలపై వీసీఐని మరో స్థాయికి చేర్చేందుకు అవిశ్రాంతంగా కృషి చేస్తున్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఐజీబీ వేదికపై వంద నిమిషాల పాటు అనర్గళంగా ప్రసంగించారు. తమిళం మేళవించిన తన TELUGU ఎవరికైనా అర్థం కాదేమోనన్న సంశయం వచ్చినప్పుడు కొన్నింటిని రిపీట్ చేస్తూ స్పష్టత ఇచ్చారు. ఆయన ప్రసంగంలోని ముఖ్యాంశాలు, కీలక నిర్ణయాలు ఆయన మాటల్లోనే.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
వీసీఐని income tax శాఖ ట్వెల్వ్ ఏ కింద రిజిస్టర్ చేసుకున్నది. దీనివల్ల కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలున్నాయి. ముఖ్య ప్రయోజనం VCI డిపాజిట్లపై బ్యాంకుల నుంచి వచ్చే వడ్డీపై ఇక నుంచి ఎటువంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ రూపేణ మనకు ఎంతో ఆదా అవుతుంది. మరో ప్రయోజనం ఇతర సంస్థల నుంచి సిఎస్ఆర్ నిధులతో VCI సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు అవకాశం కలిగింది. వీసీఐకి సిఎస్ఆర్ కింద విరాళాలు ఇచ్చేందుకు పలు సంస్థలు ఇప్పటికే ఆసక్తి చూపాయి. అలాగే ప్రభుత్వ ఏజెన్సీల నుంచి ఆర్థిక సహాయం పొంది సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ఈ రిజిస్ట్రేషన్ వీలు కల్పిస్తుంది. ఇక దాతల విరాళాలకు ఆదాయపు పన్ను మినహాయింపు ఇచ్చే ఏటీజీ పొందాలంటే దానికి ట్వెల్వ్ ఏ పొంది ఉండడం తొలిమెట్టు అని ఆర్ రవిచంద్రన్ వివరించారు. హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, కోయంబత్తూరులోని VCI సొంత భవనాల నుంచి సుమారు నలభై రెండు లక్షల రూపాయల ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నామని, ఈ భవనాలకు కేసీజీఎఫ్ నిధులతో కొనుగోలు చేసినందున ఈ మొత్తాన్ని సరస్వతి పథకం కింద నోట్బుక్స్, స్కాలర్షిప్లు ఇచ్చేందుకు వినియోగిస్తామని అంతర్జాతీయ అధ్యక్షులు తెలిపారు. ఇంతకుముందు ప్రకటించినట్టుగానే కర్ణాటక, అయోధ్య, వారణాసిలలో కొత్త భవనాలను ఏర్పరచుకునేందుకు కృషి చేస్తామన్నారు. నీటి కొనుగోలుకు పారదర్శక విధానాన్ని అవలంబిస్తామని, సీనియర్ ఐఈసీ ఆఫీసర్లు ఎక్కడ కొనుగోలు చేస్తుంటే ఆ ప్రాంత ప్రస్తుత గవర్నర్లతో పర్మనెంట్ ప్రాజెక్టు కమిటీ వేసి వారి సిఫారసు మేరకు కొనుగోలు చేస్తామని రవిచంద్రన్ ప్రకటించారు. వీకేఎస్పీ పథకాన్ని తిరిగి పట్టాలపై ఎక్కించేందుకు కట్టుబడి ఉన్నామని, ఆ పథకంలో ఐదు వేల రూపాయల కంటే బకాయిలు ఉన్నవారు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు చెల్లించకపోతే పథకం నుంచి వారి సభ్యత్వాన్ని తొలగిస్తామన్న ప్రకటనను స్పందించి చెల్లింపు చేయడంలో ఈ పథకంలో కోటి రూపాయలు జమ అయింది. సీనియర్ వీకేఎస్పీలో ముప్పై తొమ్మిది మంది దివంగతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి లక్ష చొప్పున, సాధారణ వీకేఎస్పీలో ఇరవై క్లెయిమ్లను ఒకే రోజు పరిష్కరించి చెక్కులను జిల్లాలకు పంపామని అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ తెలిపారు. ఈ సందర్భంగా మరొక కీలక నిర్ణయాన్ని ఆయన ప్రకటించారు. సాధారణ వీకేఎస్పీలు ఇప్పటి వరకు గల గరిష్ట వయోపరిమితిని యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై ఒకటి సంవత్సరాలకు పెంచుతున్నామని రవిచంద్రన్ ఐజీబీ సభ్యుల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. అలాగే వీకేఎస్పీలో పది మంది ఐదుగురు సభ్యులను చేర్పించే పథకం గడువును మే ముప్పై ఒకటవ తేదీ వరకు పొడిగిస్తున్నామని చెప్పారు. ఎన్నికల ఆటంకం, వేసవి తీవ్రత కారణంగా క్షేత్రస్థాయి నుంచి వచ్చిన విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. రెయిన్బో ప్రాజెక్టు కింద మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, కోటి మొక్కల కోసం విత్తనాల బత్తులు విసరడం, గుడ్ స్టాండింగ్ క్లబ్బులకు వెయ్యి కుట్టు మిషన్లు పంపిణీ వంటి కార్యక్రమాలను త్వరలోనే చేపడతామని అంతర్జాతీయ అధ్యక్షులు చెప్పారు. ఒంగోలులో జూలై ఏడవ తేదీన మిడ్కాన్ను భారీ ఎత్తున నిర్వహిస్తామని, ఈ అర్ధ సంవత్సర సమావేశానికి పదిహేను వందల మంది క్లబ్ సభ్యులు హాజరవుతారని అంచనా వేస్తున్నామన్నారు. మిడ్కాన్ను ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాష్ రావు బాధ్యత తీసుకున్నారని రవిచంద్రన్ తెలిపారు. మే నెలలో VCI ఆధ్వర్యంలో శ్రీలంక ఫ్యామిలీ టూర్ నిర్వహిస్తున్నామని, దీనికి మంచి స్పందన లభిస్తుందన్నారు. వాసవియన్ల మధ్య ఫెలోషిప్ను పెంపొందించేందుకు విదేశీ యాత్ర దోహదపడుతుందని చెప్పారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా వజ్ర వైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.